శుభ సమయాలు. బ్రహ్మ ముహూర్తం ఉదయం తెల్లవారుజాము నాలుగుంబావు నుండి తెల్లవారుజాము ఐదుకు నాలుగు నిమిషాలు వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం ఉదయం పన్నెండుకు మూడు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. అమృతకాలం ఉదయం ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలు పిఎం వరకు. అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం నుండి మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలు వరకు. యమగండం ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాలు నుండి ఉదయం పావు తక్కువ పదకొండు వరకు. దుర్ముహూర్తం ఉదయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు వరకు. అలాగే రాత్రి రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాలు నుండి పన్నెండు అర్ధరాత్రి ఒంటి గంట జూలై ఇరవై నాలుగు వరకు ఉంటాయి.